దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీని విమర్శించేందుకు ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు అమిత్ షా నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యటనలో భాగంగా ఈ రోజు సాయంత్రం విజయవాడలో నిర్వహించిన బహిరంగ సభలో తీవ్ర గందరగోళం నెలకొంది. ఈ సభలో అమిత్ షా సాక్షిగా ఆ ప్రాంత సీనియర్ నేత కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడుకు ఆ పార్టీకి చెందిన నేతలు, కార్యకర్తలు దిమ్మ తిరిగే షాకిచ్చారు. పార్టీ జాతీయ అధ్యక్షుడు అమిత్ షా కంటే ముందుగానే కేంద్ర మంత్రి venkaiah naidu మాట్లాడారు. అయితే కేంద్ర మంత్రి venkaiah naidu మాట్లాడుతున్న సమయంలో ఒక్కసారిగా కొంతమంది బీజేపీ పార్టీకి చెందిన నేతలు, కార్యకర్తలు లేచి లీవ్ టీడీపీ ఓన్లీ బీజేపీ అంటూ ప్లాకార్డులు ప్రదర్శించారు. రాష్ట్రంలో అరాచక పాలనను కొనసాగిస్తున్న టీడీపీని వదిలేయండి, బీజేపీని బతికించండి అని అంటూ బిగ్గరగా అమిత్ షాకు వినపడే విధంగా అన్నారు. అయితే సాక్షాత్తు పార్టీ జాతీయ అధ్యక్షుడు అమిత్ షా ముందే ఉన్నట్టుండి పార్టీకి చెందిన నేతలు, కార్యకర్తలు ఒక్కసారిగా లేచి నినాదాలు చేస్తూ ప్లాకార్డు ప్రదర్శించడంతో ఒక్కసారిగా స్టేజ్ ముందు స్టేజ్ మీద ఉన్న కమలనాథులు కలవరపడ్డారు. ఈ క్రమంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ అవినీతిలో కూరుకుపోయిందని, ఆ పార్టీని వదిలేయాలని కార్యకర్తలు, నాయకులు అన్నారు. ఆ అవినీతి బురద అంటుకుంటే బీజేపీ పార్టీకి ఉన్న పరువు కూడా పోతుందని తమ ఆవేదన వ్యక్తం చేశారు. కానీ ఈ నినాదాలు చేస్తున్న కార్యకర్తలను పోలీసులు బలవంతంగా బయటకు పంపించే ప్రయత్నం చేశారు. ఇలాగే చేస్తే బీజేపీ మునిగిపోయే అవకాశం ఉందని కొందరు నాయకులు టీడీపీతో అంటకాగుతూ బీజేపీని నాశనం చేస్తున్నారని వారు వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలోనే venkaiah naidu, సురేష్ ప్రభు, purudeshwari, కావూరి సాంబశివరావు, గోకరాజు గంగరాజు తదితరులు పాల్గొని సంగతి విదితమే.